Hello guys, welcome back my channel me auto abbayi kyasi. మన బండి అయితే వర్షాకాలంలో చాలా వరకు అయితే గలీజ్ అయితే అయిందనమాట. సో నేను వాటర్ సర్వీసింగ్ తీసుకోవడానికి అయితే నేను మల్లెపల్లి అయితే వెళ్ళిపోయాను. అయితే ఆయన లోపలికి, సో లోపల మన క్యాబిన్ లోపల ఉన్న సామాన్లు అయితే ఒక సైడ్ అయితే తీసేసారు. అంటే చాలా అయితే చాలా ఉన్నది. ఎప్పుడైనా సరే మీరు డీజిల్ ఆటో వాషింగ్ చేపియాలనుకుంటే మాత్రం డీజిల్ సర్వీసింగ్ తీపిచ్చి వాళ్ళైతే దాన్ని మన ఇంజన్ సర్వీస్ అయితే చేస్తారన్నమాట. సో నేనైతే ఈ అన్న పైప్ ద్వారా అయితే డీజిల్ అయితే తీసేశారు. సో కనిపిస్తుంది కదా, డీజిల్ మొత్తం దాని మీద పోసేసారు. ఎందుకంటే అట్లా వేస్తేనే దానిలో ఉన్న మడ్డి గిడ్డి మొత్తం బయటికి వచ్చేస్తుంది. సో అది అయిపోయినాక ఒకసారి వాటర్ సర్వీసింగ్ అన్న కనిపిస్తుంది. వాటర్ సర్వీస్ లోని వన్ సైడ్ క్లీనింగ్ లోపల అయితే మొత్తం అయితే బాగా చేశారు. సో ఒకసారి ఇంజన్ వైపు చూస్తే మొత్తం వర్షాకాలంలో మన ఇంజన్ వచ్చేసరికి బురద పడడం వల్ల బాగా ఖరాబ్ అయితే అయ్యిందన్నమాట. సో నేను వచ్చేసరికి అన్నకు కొంచెం జాగ్రత్తగా అయితే ఇంజన్ దగ్గర చూసి వెళ్ళాను. ఈ BS6 బండ్లకు అన్ని వైర్ కేబుల్ ద్వారానే కనెక్ట్ అయి ఉంటుంది అన్నమాట. సో ఒక్క వైర్ కనెక్ట్ అంటే ఒక్క వైర్ లూజ్ అయినా కానీ తెగిపోయినా కానీ బండి అయితే స్టార్ట్ కాదు. సో ఒకవేళ స్టార్ట్ అయినా కానీ కొంచెం ముందు పోయి మళ్ళీ అయితే బంద్ అయిపోతుంది. సో ఫైనల్ గా మనకు వాటర్ వాషింగ్ చేసినందుకు 450 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. సో మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.